మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దాన్ని గుర్తుపట్టవలెను కనుక ఆ మందసమునకు సమీపముగా మీరు నడవరాదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే దేవుని సన్నిధి అంటే మీకు ఒక భయం ఉండాలి, ఒక రెవరెన్షియల్ ఫియర్ ఉండాలి. దేవుని సన్నిధి మీకు ముందుగా వెళ్ళాలి. అంతేగాని నాకు ఏది ఇష్టమైతే అది నేనే ముందు వెళ్ళిపోతానని ముందు వెళ్ళడం కాదు. దేవుని ముందు పెడితే, when we put God first, we will be successful. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని ముందు పెడితే విజయం పొందుకుంటాం. దేవుని ముందు పెడితే అతడు చేయనదంతయు సఫలమగును అనే వాగ్దానం నీ పక్షంగా నెరవేరుతుంది. దేవుని ముందు పెడితే నిన్ను ఆయన సిగ్గుపడనివ్వడు. దేవుని ముందు పెడితే ఏ కీడు నీకు సంభవింపనివ్వడు. దేవుని ముందు పెడితే ఆయన నీ ముందుగా ఉన్న వంకర త్రోవలన్నీ ఆయన సరళం చేసేస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇశ్రాయేలుకు ముందు దేవుడే నడిచాడండి. God walked in front of them. దేవుడు వారి ఎదుట నడిచాడు కాబట్టి అరణ్య యాత్రలో 40 సంవత్సరాలు అది ఒక విల్డర్నెస్, వాళ్ళకి తెలియని దారి, వారికి తెలియని త్రోవ, వారు ఎప్పుడూ నడవని దారిలో వాళ్ళందరూ అలా నడిచి వెళ్ళగలిగారంటే దేవుడు వారి ముందుగా వెళ్ళారు కాబట్టి. ఇప్పుడు మందసము మీ ముందు వెళ్ళాలి, యాజకులు మందసాన్ని మోస్తూ మీకు ముందుగా వెళ్ళాలి. ఏ కార్యం తలపెట్టినా, ఏ ఆలోచన వచ్చినా ముందు దేవుని గుర్చిన ఆలోచనతో నువ్వు ఆ పనిని ప్రారంభించు. ముందు దేవునికి అప్పగించి ఆ తర్వాత ముందు ప్రార్థనతో, ముందు దేవుని సహాయాన్ని కోరుకొని, ముందు దేవా నీ తలంపు నాకు ఇవ్వయ్యా, is it a good thing to do? ముందు దేవుని యొక్క గైడెన్స్ కొరకు నువ్వు ఎదురు చూసి, దేవుని యొక్క నడిపింపు కొరకు ఎదురు చూసి, దేవుని ముందు పెట్టి నువ్వు ముందు ఆ తర్వాత నువ్వు వెళ్తే నీ కార్యాలన్నింటిలో సఫలత చూస్తావు. నీవు చేసే ప్రతి కార్యంలో దేవుని హస్తం యొక్క కదలిక చూస్తావు. నువ్వు చేసే ప్రతి పనిలో దేవుని యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా చూస్తావు. ఒకవేళ ఇప్పటి వరకు దేవుని సన్నిధికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదేమో, మా పెద్దలండి, మా వాళ్ళండి, మా వీళ్ళండి, పలానా అన్య ఆచారాలండి, సంప్రదాయాలండి. ఈ మధ్య చూస్తా ఉన్నా నేను, ఒక కుటుంబం చక్కగా ప్రార్థన పెట్టుకొని గృహప్రవేశంలోకి వెళ్ళారండి. నేను వెళ్ళలేదు, కానీ ఎవరో ఫొటోస్ షేర్ చేస్తే అందులో చూసాను నేను. నేను వెళ్ళిన గృహప్రవేశం కాదు అది. అయితే వాళ్ళు కూడా విశ్వాసులే, మరొక ప్రాంతంలో, రాజమండ్రిలో కాదు వాళ్ళు ఉండేది. గృహప్రవేశానికి వాళ్ళు వాళ్ళ దైవజన్ని పిలుచుకున్నారు, ప్రార్థన పెట్టుకున్నారు, దాంతోపాటు కిచెన్లో పాలు పొంగిస్తున్నారు. అదొక ఫోటో తీసుకొని అదేదో పెద్ద హైలైట్. పాలు పొంగితే ఏమవుతుంది? పాలు పొంగించమని ఉందా బైబిల్లో? చాలాసార్లు వ్యర్థమైన ఆచారాలు, వ్యర్థమైన సాంప్రదాయాలకి చాలా విలువిచ్చి వాటిని హైలైట్ చేసి దానివల్ల ఏదో మంచి జరిగిపోద్ది అనే ఒక భ్రమలో బ్రతుకుతా ఉన్నావే.
Are you following the worldly practices more than God's word? దేవుని వాక్యం కన్నా ఎక్కువ ఆ మూఢనమ్మకాలకు, ఆచార వ్యవహారాలకు నువ్వు ఎక్కువ స్థానం ఇస్తా ఉన్నావు, ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నావు. దేవుణ్ణి పెట్టు ముందు, ఇవేం అక్కర్లేదు, దేవుని ముందు పెట్టు. నీకు ముందుగా నడుచువాడు నీ దేవుడైనా యెహోవాయే. ప్రభుకు అప్పగించు, ప్రభువా నా ముందు నువ్వు వెళ్ళయ్యా, నా మార్గాలను నువ్వు సరళం చేయి. ఏ ద్వారాలు నీ చిత్తమో అవి నా కొరకు తెరువు, ఏ ద్వారాలు నీ చిత్తం కాదో ఆ ద్వారాలు మూసివేయి ప్రభువా అని అడగగలిగిన ఓపెన్నెస్ నీకుందా? రెండవదిగా దేవుడు యెహోషువ ద్వారా ఇశ్రాయేలీయులకు ఇచ్చిన ఆజ్ఞ, యాజకులు మందసాన్ని మోస్తూ మీకు ముందుగా నడవాలి. మూడో అంశం చెప్పి నేను ముగిస్తాను చూడండి, 8వ వచనం, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 8వ వచనం. మీరు యొర్దాను నీళ్ల దరికి వచ్చి యొర్దానులో నిలువుడని నిబంధన మందసమును మోయు యాజకులకు ఆజ్ఞాపించుము. యాజకులు, the priests, వాళ్ళు చాలా ప్రివిలేజ్డ్ అండి. ఎందుకంటే దేవుని ఉపకరణాలను, దేవుని మందసాన్ని మోసే గొప్ప భాగ్యం వారికి ఇచ్చాడు దేవుడు. అయితే this was the time where they had to act in faith. విశ్వాసంతో వారు ఒక పని చేయాల్సిన సమయం వచ్చింది. విశ్వసించడం హృదయానికే సంబంధించింది కాదు, విశ్వాసము క్రియల్లో చూపించవలసిన సందర్భాలు కూడా మన జీవితంలో వస్తూ ఉంటాయి. అప్పుడు కూడా మనం కనుపరచగలిగితేనే ఆ విశ్వాసం నిజంగా స్ట్రాంగ్ ఫెయిత్, బలమైన విశ్వాసం. ఇప్పుడు యాజకులకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, ఆ నిబంధన మందసాన్ని మోస్తున్న యాజకులు మొదట వాళ్ళు యొర్దాను నదిలో నిలవాలి. యొర్దాను నీళ్ల దగ్గరకు వచ్చి ఈ యాజకులు ఏం చేయాలంటే యొర్దానులో నిలబడాలి. ఇప్పుడు వడిగా ప్రవహిస్తున్న యొర్దానులో కాలు పెట్టడం అంటే it was definitely an act of risk. చాలా సాహసోపేతమైన కార్యం అండి. ఓ మాట చెప్పమంటారా? విశ్వాస ప్రయాణం, దేవునితో నీ విశ్వాస ప్రయాణము, it is a life of adventure and sometimes it is also a life of risk. దేవునితో నీ విశ్వాస ప్రయాణము సాహసోపేతమైన ప్రయాణము. కొన్నిసార్లు రిస్క్ అంటే నాకు తెలుగులో పదం రావడం లేదు, కానీ కొన్నిసార్లు రిస్క్తో కూడుకున్న ప్రయాణము, కానీ అది చాలా ఆశీర్వాదకరమైన, విజయవంతమైన, సాఫల్యమైన ప్రయాణం. It's a journey of satisfaction, it's a journey of excitement, it's a journey of victory, but it's also a journey of adventure and also a journey of risk. దేవుడు కొన్నిసార్లు అంటాడు, నువ్వు ఈ రిస్క్ తీసుకోవాలి నా మీద నమ్మకంతో. Are you ready? నిజంగా నీకు నమ్మకం ఉంటే ఎంత రిస్క్ అయినా కొన్నిసార్లు నువ్వు దేవుని కొరకు తెగింపుతో కొన్ని పనులు నువ్వు చేస్తావు. You will not fear. For example, Rahab అనే వేశ్య యెరికో పట్టణంలో ఆమె జీవిస్తూ ఉంది. వేగుల వారు ఆమె దగ్గరకు రాగానే వారిని ఆమె దాచిపెట్టిందండి. ఒక మాటలో చెప్పాలంటే రాజుకి కనుక ఈ వేగుల వారిని ఆమె దాచిపెట్టింది అని విషయం బయటకు వచ్చిందంటే ఆమె ప్రాణం పోతుంది. But still she risked her life. అయినా ఆవిడ రిస్క్ తీసుకుంది, ఎందుకంటే she was convinced ఇశ్రాయేలీల దేవుడు నిజమైన దేవుడు, ఇశ్రాయేలీల చేతికి యెరికో పట్టణాన్ని దేవుడు అప్పగిస్తాడు అని ఆమె నమ్మింది కాబట్టి రిస్క్ తీసుకుంది. ఆమె విశ్వాసంతో ఆమె కుటుంబ సభ్యులందరూ కూడా కాపాడబడ్డారండి. ఇప్పుడు యాజకులకు దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, they had to display their faith in action. వారి విశ్వాసాన్ని క్రియలలో వారు చూపించవలసిన సమయం వచ్చింది. అప్పుడు యాజకులు ఏం చేశారు? ఏం చెప్పారో దేవుడు అది చేశారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుడు ఏం చెప్పారో తూచా తప్పకుండా చేస్తే you will not be in danger, you will be in safe zone. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుడు ఎప్పుడు మనల్ని డేంజర్లో పెట్టడండి. నీకేదన్నా దేవుడు చెప్పారు అంటే, if you truly know that it is from the Lord, నిర్భయంగా కళ్ళు మూసుకొని చేసేయచ్చు అంతే. మళ్ళీ సెకండ్ థాట్స్ అక్కర్లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఇంకొకసారి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఏమైపోతుందో అని ఆందోళన చెందాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇశ్రాయేలీలు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞను బట్టి తమను తాము పరిశుద్ధపరచుకొని, రెండవదిగా మందసాన్ని ముందు నడవనిచ్చి వారు వెనక వెంబడించారో, అక్కడ ఉన్న యాజకులు కూడా దేవుని మాటకు విధేయత చూపించి వారు ఆ యోర్దాన్లో దిగారు. అయితే ఆ సందర్భంలో దేవుడు యెహోషువకు ఒక వాగ్దానం ఇచ్చాడు. చూడండి, ఆ 7వ వచనం, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను మోషేకు తోడైయుండినట్లు నీకును తోడైయుందునని ఇశ్రాయేలీలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. God gave a wonderful promise. గొప్ప సమస్య, గొప్ప సవాలు వారి ఎదుట ఉంది. యోర్దాను నదిని దాటడం అనే సవాలు వారి ఎదుట ఉంది. సవాలు ముందుందని తెలిసిన దేవుడు మళ్ళీ ఒక వాగ్దానం ఇచ్చి యెహోషువని దేవుడు బలపరుస్తున్నాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీకెంత పెద్ద సమస్య ఉంటే అంత పెద్ద సమస్యను నువ్వు ధైర్యంగా ఎదుర్కోవడానికి ఆ సమస్య కన్నా పెద్ద వాగ్దానం దేవుడు నీకు ఇస్తాడు. నమ్మితే స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. God's promises are greater than our challenges. God's promises are stronger than the difficulties we face. మనం ఎదుర్కొనే సమస్యల కన్నా దేవుడు మన కొరకు దాచిపెట్టిన వాగ్దానాలు, దేవుడు మనకిచ్చే వాగ్దానాలు ఎప్పుడు కూడా చాలా శ్రేష్టమైనవిగా ఉంటాయి. దేవుడు యెహోషువతో చెప్తున్నాడు, యెహోషువ నువ్వు నా మాట విని నువ్వు ఇశ్రాయేలు నేను ఎలా చెప్తే అలా నడిపిస్తున్నావు కాబట్టి ఇశ్రాయేలీలందరి కన్నుల ఎదుట నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను. ఇశ్రాయేలీల కన్నుల ఎదుట దేవుడు కార్యాలు చేయడం మొదలు పెడితే అందరి కళ్ళ ఎదుటే చేస్తాడండి దేవుడు, సీక్రెట్గా కాదు.
అంటే దేవుడు సిద్ధపరుస్తా ఉన్నప్పుడు కనబడదు. దేవుడు ఆశీర్వాదాలు సిద్ధపరుస్తా ఉన్నప్పుడు, నీ కొరకు కార్యాలు బ్యాక్గ్రౌండ్లో ఆయన బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నప్పుడు నీకు కనబడదు. కానీ but when it's the right time, సరైన సమయంలో ఆ ఫుల్ఫిల్మెంట్ వచ్చినప్పుడు అందరి కళ్ళ ఎదుట అది కనబడుతుంది. Where everybody has to see and admit that it is the Lord's work, it is the Lord's doing on your behalf. నీ పక్షంగా, నీ కుటుంబ పక్షంగా అది కేవలం దేవుడు చేసిన కార్యము మాత్రమే అని ప్రతి ఒక్కరు కన్నులారా చూస్తారు, నోరారా పలికేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నిన్ను ఇశ్రాయేలీయులందరి కన్నుల ఎదుట నేను గొప్ప చేయ మొదలు పెడతాను. దేవుడు యెహోషువకు వాగ్దానం ఇచ్చి యెహోషువను బలపరిచిన తర్వాత యాజకులు they displayed their faith. ప్రేమైన దేవుని బిడ్డ, నీ విశ్వాసము నువ్వు కనుపరచవలసిన సందర్భాలు వస్తాయి. విశ్వాసము నింపుకునే సందర్భాలు ఉంటాయి. విశ్వాసాన్ని హృదయంలో కలిగి ఉండే సందర్భాలు ఉంటాయి. విశ్వాసాన్ని క్రియలలో చూపించవలసిన సమయాలు, సందర్భాలు కూడా ఉంటాయి. అప్పుడు నీ చుట్టూ చాలామంది ఉంటారు. They will be watching. ఏం చేస్తారు వీళ్ళు, విశ్వాసులు అంట కదా, వీళ్ళ స్పందన ఎలా ఉంటుంది, వీరు ఏం చేస్తారు? You have to display your faith. ఎప్పుడైతే యాజకులు యోర్దాను నదిలో కాలు పెట్టారో, 13వ వచనం చూడండి. సర్వలోకనాథుడగు యెహోవా నిబంధన మందసమును మోయు యాజకుల అరికాళ్ళు యోర్దాను నీళ్లను ముట్టగానే యోర్దాను నీళ్లు అనగా ఎగువ నుండి పారు నీళ్లు ఆపబడి ఏకరాశిగా నిలుచును. ఏకరాశిగా నిలుచును అని వ్రాయబడింది. ఏకరాశిగా నిలిచాయి కూడా. ఆ తర్వాత 15వ వచనం, అప్పుడు ఆ మందసమును మోయువారు యోర్దాన్లో దిగిన తర్వాత మందసమును మోయు యాజకుల కాళ్ళు నీటి అంచున మునగగానే పైనుండి పారు నీళ్లు బహుదూరమున సారెతాను నొద్దనున్న ఆదామను పురమునకు దగ్గర ఏకరాశిగా నిలిచెను. The water flow stopped. ఏ విధంగా అయితే ఎర్ర సముద్రాన్ని దేవుడు పాయలుగా చేసి నీటిని ఆపేశారో, యోర్దాన్ విషయంలో కూడా God did a similar miracle for the Israelites after couple of years. ఒకవేళ నీ పితరులకు ఒక అద్భుతం జరిగిందేమో, ఆ అద్భుతం మళ్ళీ జరుగుతుందండి. అలాంటి అద్భుతం ఇప్పుడు అలాంటి సమస్య వచ్చిందండి మళ్ళీ. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు చేస్తాడా? అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు చేస్తాడు. మునుపు ఒకవేళ నీకు ముందు నీ తర్వాత తరాల్లో ఒకవేళ అలాంటి సమస్య వచ్చినా వాళ్ళకు కూడా చేస్తాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎందుకంటే ఆయన మార్పు లేని వాడు. ఆయనకున్న పేరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మారని మార్పు చెందని దేవుడు. He is an unchanging God forever and ever. మనం మారిపోతాం, మన కాలం దాటిపోవచ్చు, మన తరం దాటిపోవచ్చు, కానీ దేవుని కృప, దేవుని విశ్వాస్యత అది తరతరములు నిలిచేదండి. God's faithfulness remains forever and ever. It passes on from one generation to the other. ఒక తరం నుండి ఇంకొక తరానికి దేవుని విశ్వాస్యత, దేవుని కార్యాలు అవి కొనసాగుతూనే ఉంటాయి. నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి సాగితే నిశ్చయముగా. ఇక్కడ యోర్దాను నీళ్లు ఏకరాశిగా నిలిచాయి. ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం చూడండి. 17వ వచనం ఆఖరు భాగం. జనులందరూ యోర్దానును దాటుట తుదముట్టు వరకు ఇశ్రాయేలీలందరూ ఆరిన నేల మీద దాటుచూ వచ్చారు. Until the last person cross the Jordan. ఆఖరు వ్యక్తి యోర్దానును దాటే వరకు ఆరిన నేలని దేవుడు అట్లా ఉంచారంట. అంటే ఏకరాశిగా నిలిచిన నీరు అలాగే ఉండిపోయింది. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవుడు ఒక అద్భుతం ప్రారంభిస్తే ఆయన మధ్యలో మనసు మార్చుకొని మధ్యలో ఆ నీరు మళ్ళీ వచ్చేదండి. When God did a miracle, it remained. అది ఒక స్టాండర్డ్గా ఉంది. ఇశ్రాయేలీలందరూ సురక్షితంగా దాటే వరకు ఆరిన నేలనే దేవుడు ఉంచారు. God gave them a comfortable journey through the river Jordan. యోర్దాను నదిని ముందు చూసినప్పుడు ఇశ్రాయేలుకు భయభ్రాంతులకు గురై ఉంటారు. ఎవరమైనా కొట్టుకుపోతామేమో, బలహీనలు కొట్టుకుపోతారేమో, చిన్నపిల్లలు కొట్టుకుపోతారేమో, ఒకవేళ దాటుతా ఉన్నప్పుడు కూడా కొంతమందికి ఏమైనా భయం కలిగి ఉండొచ్చేమో, సడన్గా మధ్యలో నీరు వచ్చేస్తే ఎట్లా? కొన్నిసార్లు చూడండి, బియాస్ నది అని అందులో ఒక ప్రమాదం జరిగింది కొన్ని సంవత్సరాల క్రితం మనం చూసాం. సడన్గా డ్యామ్ గేట్లు ఎత్తేసారు. ఆ బియాస్ నదిలో ఉన్న రాళ్ల మీద ఫొటోస్ దిగడానికని కొంతమంది యవనస్తులు వెళ్ళారు. సడన్గా వాటర్ ఫ్లో వచ్చేసింది. They had no time to just come to the shore. ఆ ఒడ్డుకి రావడానికి, సురక్షిత ప్రాంతానికి రావడానికి సమయం లేదు. ఆ నీటిలో కొట్టుకుపోయారు కదా, చాలామంది యవనస్తులు కొట్టుకుపోయారు, ఆ కాలేజ్ స్టూడెంట్స్. ఆ విజువల్స్ చూస్తే నిజంగా హృదయము కరిగిపోయి కలిచివేసిందండి. అయ్యో, మంచిగా వినోదానికని వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వెళ్ళి ప్రాణాలు కోల్పోయి వచ్చారు. వాళ్ళకి ఎంత లైఫ్ ఉంది, వాళ్ళకి ఎంత భవిష్యత్తు ఉంది, వాళ్ళ ప్రాణాలు కోల్పోయారే. ఇప్పుడు ఇశ్రాయేలు ఆ యోర్దాను దాటుతూ ఉన్నప్పుడు కూడా అమ్మో, what if the water flow comes, సడన్గా నీళ్ళు వచ్చేస్తే ఏంటి అనే అనుమానము ఎవరికైనా బలహీనలకు వచ్చి ఉండొచ్చేమో కానీ, but God never failed them. దేవుడు వాళ్ళని వారి చేయి విడిచిపెట్టలేదండి. దేవుడు తన మాటను తప్పలేదు. ఆయన ఏ అద్భుతం అయితే జరిగించాడో ఆ అద్భుతము ఆఖరు వ్యక్తి దాటే వరకు ఆ అద్భుతాన్ని అలాగే ఉంచి వారు దాటిన తరువాత మళ్ళీ యోర్దాను నది ఇంతకు ముందులాగా ప్రవహించటము ప్రారంభమైంది. దేవుడు నీ జీవితంలో ఏ అద్భుతాన్ని ప్రారంభించాడో అది ఆయన స్థిరపరిచేవాడు.
ఎందుకంటే ఆయన మనలాంటి చలించే దేవుడు కాదండి. He is not unstable like us. మనలాగా ఊరికూరికే ఆయన ఆలోచనలు మార్చుకొని, నిర్ణయాలు మార్చుకొని, మనసు మార్చుకునే దేవుడు ఆయన కాదు. ఆయన ఒక కార్యము నీ జీవితంలో ప్రారంభించాడంటే, ఆయన ఒక అద్భుత కార్యం నీ కొరకు చేయాలి అని ఆయన మొదలు పెట్టాడంటే, He will bring it to completion. ఆయన దాన్ని పరిపూర్ణము చేసే దేవుడు. ఇస్రాయేలీలు ఒక గొప్ప అద్భుత కార్యము వారు కన్నులార చూశారండి. వారి జీవితంలో ఆ కాలంలో యోర్దానును దాటిన ఇస్రాయేలీలు వాళ్ళ లైఫ్ టైంలో అద్భుతాన్ని మర్చిపోయి ఉంటారండి. అద్భుతాల గురించి వినడం వేరు, అద్భుతాలను కన్నులార చూడడం వేరు. They were live witnesses for the miracle that happened at river Jordan. యోర్దాను నది దగ్గర జరిగిన అద్భుతానికి వారు ప్రత్యక్ష సాక్షులు. వారు ఇంకెప్పటికీ మర్చిపోయి ఉండరు. బ్రతికినంత కాలము దేవా ఎంత గొప్ప అద్భుతం చేసావయ్యా, దేవా యోర్దానును దాటించి మమ్మల్ని వాగ్దాన దేశంలోకి ప్రవేశపెట్టావయ్యా. కానీ ఈ అద్భుతం ఎవరు చూసారంటే, ఎర్ర సముద్రాన్ని దాటిన అద్భుతం అయితే అందరు చూశారు. కానీ యోర్దాన్ దగ్గరకు వచ్చేసరికి ఈ అద్భుతము కొంతమంది చూడలేకపోయారండి. ఎవరెవరు చూడలేకపోయారు? మోషే 10 ఆజ్ఞలు తీసుకోవడానికి సీనాయి పర్వతం మీదకి వెళ్ళినప్పుడు పోత పోసిన బంగారు దూడ చేసుకొని ఇదే మా దేవుడు అని దాన్ని ఆరాధిస్తూ నాట్యం చేస్తూ దేవునికి ఆయాసం కలిగించిన వారు, సనిగిన వారు, అవిశ్వాసులైన వారు, మాకు ఈ మన్నా వద్దు, మాకు మాంసం కావాలని దేవునికి విరోధంగా సనిగిన వారు. ఇందాక మనం చూసాం కదా, అవిధేయులు, అవిశ్వాసులు, సనిగిన వారు, ఆ తర్వాత తిరుగుబాటు చేసిన వారు, మోషే అహరోన్ల మీద మాటి మాటికి తిరుగుబాటు చేసిన వారు కూడా వారు సంహారకుని చేత నశించారు అనే మాట. ఫర్ ఎగ్జాంపుల్ కోరహు, దాతాను, అబీరాము వీరందరూ కూడా మోషేకు అహరోనుకు విరోధంగా వారు సనిగినప్పుడు భూమి నెరవేర్చి వారిని మృంగివేసిందనే మాట కూడా మనం వాక్యంలో చూస్తాం. దేవుని కోపం రగిలినప్పుడు ప్రజలు మరి చాలా భయంకరమైన పర్యవసానాలు వారు చూసారండి. అయితే ఈ కాలంలో కృపాతరంలో, కృపాయుగంలో మనం ఉన్నాం. కృపాయుగంలో ఉన్న మనము చాలాసార్లు దేవుడు కృప చూపించేవాడు కాబట్టి పర్వాలేదు, నేను ఎలా ఉన్నా పర్వాలేదని, if you keep taking God for granted, దేవుణ్ణి నువ్వు అంతగా నువ్వు సీరియస్గా తీసుకోకుండా, దేవుని మాటలు నువ్వు పట్టించుకోకుండా అవిధేయమైన మార్గాల్లోనే సాగితే ప్రేమైన దేవుని బిడ్డ, వాగ్దాన దేశంలోకి ప్రవేశింపకుండానే ప్రయాణాన్ని అర్ధాంతరంగా మరి ఆగిపోయిన మరణించిన ఇశ్రాయేలీల వలె మనం కూడా నష్టపోతామేమో మన ఆత్మీయ జీవితంలో. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. అద్భుత కార్యాలు చూడాలని ఉందా?
దేవుడు అద్భుత కార్యాలు చేయడానికి సంసిద్ధుడే. దేవుడు నీ కుటుంబంలో ఎన్నో అద్భుత కార్యాలు చేయాలని ఆయన ఆశిస్తున్నాడు. కానీ ఆయన అద్భుత కార్యాలు చేయడానికి మనమేం చేయాలో ఆ విధంగా మనల్ని మనం సిద్ధపరచుకొని దేవుని యొక్క శ్రేష్టమైన కార్యాలు మన వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబాల్లో, మన సంఘాలలో మనం చూచుదుము గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.